మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Kodada Kodada పట్టణంలో నూతన Post Office భవనం నిర్మిస్తామని ప్రధాని కార్యాలయం నుండి అధికారులు వెల్లడించిన విషయంపై Jalagam Sudhir Jalagam Sudhir హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Kodada ప్రముఖ పట్టణంగా ఎదుగుతూ అటు విద్యారంగం, ఇటు సిమెంట్ పరిశ్రమలకు కేంద్రంగా ఉంటూనే వ్యవసాయ రంగంలో తనదైన గుర్తింపు పొందిందని, పోస్టల్ డిపార్ట్మెంట్ సొంత బిల్డింగ్ లేకపోవడం, అనేక సంవత్సరాలుగా కిరాయి బిల్డింగ్లో ఉండటం, నడిబొడ్డున ఉన్న పోస్టల్ ఖాళీ స్థలం కబ్జాలకు గురవుతున్నాయని కేంద్ర మంత్రి సమాచారం అందించానని, అదే సమయంలో ప్రధానమంత్రి గ్రీవెన్స్ సెల్ డిపిఓఎస్టిఈ రెండు వేల ఇరవై నాలుగు సున్నా సున్నా రెండు ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిది కూడా సమాచారం అందించామని తెలిపారు. పాయింట్ రెండు సున్నా ఒకటి ఏడు నుంచి Telangana Postmaster General ను హైదరాబాదులో కలిసి అలుపెరుగకుండా విజ్ఞప్తులు చేస్తూనే ఉన్నానని తెలిపారు. Kodada విషయానికి మీద పూర్తి రిపోర్ట్ తెప్పించుకొని అవసరమైతే కబ్జాల నుండి స్థలాన్ని కాపాడి నూతన భవన నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి, ఉన్నతాధికారులకు Jalagam Sudhir కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.